ముప్పై ఐదు ఏండ్ల కిందట ప్రకటించాను. నాకు చేతగాని సంగతి రెండు ఉన్నాయి. दो चीज़ें हमारे लिए नामुमकिन है, असंभव है, हमारे से नहीं होने वाले चीज़ दो है। एक डरना, दूसरा है हारना. ఒకటి భయపడడం నాకు చేత కాదు, ఓడిపోవడం నాకు చేత కాదు. దేవుని స్తోత్రం కలుగును కాక. Hallelujah, hallelujah. Impossible to accept defeat and impossible to be afraid of something or someone. నన్ను నేను ఇంత చిన్నగా ఉన్నప్పుడు నన్ను ఎత్తుకున్నారు మా అక్కోళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడగండి. నాకన్నా పిరికోడు లేడు భూమి మీద. చిన్నప్పుడు చాలా భయస్తుణ్ణి. ఎవరన్నా ఇంటికి ఎవరన్నా కొత్త మనుషులు వస్తే పోయి డైనింగ్ టేబుల్ కింద దాక్కుని పిల్లి కోనలాగా వాళ్ళు వెళ్ళిపోయేదాకా బయటికి రాను. వాళ్ళు ఎప్పుడు పోతారా, వాళ్ళు వెళ్ళిపోయినాక బయటకు వచ్చేది. వాళ్ళు వచ్చి బాబేడి బాబేడి అని అంటే ఏమో ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళాడు అనేది మా అమ్మ. బాబు అక్కడ మంచం కిందనో టేబుల్ కిందనో ఉంటాడు, ఎందుకంటే కొత్త ఫేసెస్ వచ్చినాయి. ఎట్లాగా అంత పిరుకోండి, మీరు నమ్మండి నమ్మకపోండి. కానీ నాకు పది సంవత్సరాల వయసులో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకం దిగొచ్చిందో కథ మొత్తం అడ్డం తిరిగింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. Hallelujah, hallelujah. Caterpillar became a stone crusher. ఇప్పుడు కొండలు పిండి చేసేటటువంటి నురిపిడి మ్రానుగా దేవుడు మార్చేశాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. క్యాటర్ పిల్లర్ అంటే ఏంటో తెలుసా? గొంగళి పురుగు. You know stone crushers ఉన్నాయి. కొండలను పిండి పిండి చేసి సిమెంట్ ఫ్యాక్టరీలో వాడతారు. You know one of the leading world famous company, world famous stone crushing machine, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్టోన్ క్రషింగ్ మెషిన్ యొక్క పేరు తెలుసా మీకు? The most popular machine is called caterpillar. గొంగళి పురుగు దాని పేరు. దాని పేరు గొంగళి పురుగు. అది స్టోన్ క్రషర్. రంజిత్ ఓఫీర్ అట్లా ఆమె caterpillar turned into stone crusher. ఇప్పుడైతే నాకు భయం లేదు, అడ్డం లేదు. హిమాలయాలు తెచ్చి ఇక్కడ పెట్టాలంటే అదెంత పని రాదా, పదా వెళ్దామంటా నేను. అంటే అమ్మో అంత పెద్ద పనా, అది చేయాలనా చేయగలమా అనే క్వశ్చనే లేదు. హిమాలయాలు తెచ్చి ఇక్కడ పెట్టాలన్నా ఏమండి, అమెరికాని తెచ్చి ఇండియాలో పెట్టమని ఇండియా తీసుకు అమీర్పేట అమెరికాలో పెట్టమన్నా, అమీర్పేట తీసుకుపోయి పటాన్చెరులో పెట్టమన్నా, పటాన్చెరు తీసుకుపోయి బొంబాయిలో పెట్టమన్నా, ఏదైనా భూమి దిక్కులన్నీ మారుద్దామా మార్చేద్దాం అన్నంత కాన్ఫిడెన్స్. ఒక్కటే కండిషన్, ఇది పాసిబుల్లా కాదా అని ఎప్పుడు అడగను నేను. ఇది దేవుని సంకల్పమా కాదా అని అడుగుతాను అంతే. దేవుని స్తోత్రం కలుగును గాక. If it is God's will, it is possible. దేవుని చిత్తమైన ప్రతిదీ సాధ్యమే. దేవుని చిత్తమైతే మృతులను లేపుట సాధ్యం. దేవుని చిత్తమైతే లేని వాటిని ఉండేటట్టు చేయడం సాధ్యం. దేవుని సంకల్పానికి అవసరమైతే ఉన్నవి లేకుండా మాయం చేయడం సాధ్యం. దేవుని స్తోత్రం కలుగును గాక. All things are possible, all things are possible.